నమస్కారం మిత్రులారా, ఈరోజు మనము హిందూ బీసీ మహాసభ వ్యవస్థాపకులు సిద్దేశ్వర్ గారితో ఉన్నాము. విషయం వచ్చేసి కులగణన, దేశవ్యాప్త కులగణన జరగాలని ఢిల్లీలో 22 రోజుల నిరాహార దీక్ష చేసి కులగణన ప్రకటన చేయించిన గొప్ప పోరాట యోధుడు. అతనితో మనము ఈరోజు ఉన్నాము. మన WI9 ప్రేక్షకుల కోసము ఆ వివరాలు అడిగి తెలుసుకుందాము. ఈ నిరాహార దీక్షను కూడా గతంలో నేను ఏప్రిల్ 1 నుంచి ఏప్రిల్ 5 వరకు కూడా రికార్డ్ చేసి మన ప్రజల కోసం పంపటం జరిగింది. దాన్ని చూసిన వాళ్ళు మళ్ళీ ఇది చూడాలని బత్తుల సిద్దేశ్వర్ గారితో మాట్లాడదాం. అన్న నమస్తే. అన్న
నమస్తే రషీద్ భాయ్, నమస్తే మన ప్రేక్షకులు కూడా అందరికీ నమస్తే చెప్తున్నా.
వాస్తవానికి మీరు 22 రోజులు నిరాహార దీక్ష చేసి పట్టుబట్టి కులగణన, దేశవ్యాప్త కులగణన జరగాలని ఒక పట్టుదలతో 22 రోజుల నిరాహార దీక్ష చేసి విజయంతో తిరిగి వచ్చారు. మేము తెలంగాణ తరపు నుంచి, తెలంగాణ బీసీ సమాజం నుంచి మీకు స్వాగతం పలుకుతున్నాం. ఆ విషయాలు కొంచెం మా ప్రజలతో, మా ప్రేక్షకులతో షేర్ చేసుకుంటారని ఆశిస్తున్నాం.
Thanks. ఇవాళ మా రోజు వీరన్న బెల్లి లలిత స్ఫూర్తితో వాళ్ళతో కలిసి తిరిగిన వాడిగా నేను ఈ బీసీ ఉద్యమంలో ఉన్నా. నేను మేమెంతమంది మాకంత వాటా అనే సూత్రం దానికోసం పోరాటం చేస్తున్నాం. 22 రోజులు ఢిల్లీలో దీక్ష చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ 12 రోజులు కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని ఇక్కడ, దేశవ్యాప్తంగా కులగణన చేయాలని అక్కడ. కేవలం దీక్ష వల్లనే కాదు, అంతకుముందు తమ స్థాయిలో అందరూ ఉద్యమ కార్యక్రమాలు చేసిండ్రు. మేము చేసినాం సైకిల్ యాత్ర, పాదయాత్ర, తర్వాత ఇక్కడ 12 రోజులు నిరాహార దీక్ష, సభలు, సమావేశాలు. మా బీసీ ఉద్యమ సోదరులు ఆర్ కృష్ణన్న, జాజుల శ్రీనివాస్ గౌడ్, నరేందర్ గౌడ్, నేను, తర్వాత మన ఆళ్ళ రామకృష్ణన్న, మన వరంగల్లో సాయి నరేందర్ అన్న, పిడికిల్ రాజు, అనేక మంది బీసీ, అన్నిటికంటే ముఖ్యంగా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం చైర్మన్ మన చిరంజీవులు సార్, తర్వాత తీన్మార్ మల్లన్న, ఎవరి స్థాయిలో వాళ్ళు కృషి చేయడం అనేది చాలా తెలంగాణలో బీసీ ఉద్యమం చాలా బలపడడానికి కారణమైంది. మేము 12 రోజులు నిరాహార దీక్ష చేసినాం. ఆ సందర్భంగా ఇక్కడ తెలంగాణలో కుల జనగణన జరిగింది. అదే సమయంలో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కోసం 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి, అట్లనే విద్యా వైద్య రంగంలో కూడా 42% రిజర్వేషన్ ఇవ్వాలని రెండు బిల్లులు పెట్టడం జరిగింది. ఈ రెండు బిల్లుల్ని కేంద్రం అంటే 9th షెడ్యూల్లో చేరిస్తే తప్ప అవకాశం లేదు కనుక 9th షెడ్యూల్లో చేర్చాలని ఒకటి. రెండవ డిమాండు, కేంద్రం జాతీయ స్థాయిలో దేశవ్యాప్తంగా కులగణన జరగాలి. ఈ రెండు డిమాండ్లు కూడా మేము ఢిల్లీలో 22 రోజులు దీక్ష చేసినాం. ఆ 22 రోజుల కంటే ముందు 10 రోజులు ఢిల్లీలో కూడా అన్ని పార్టీలకు మేము కలిసినాం, వాళ్ళ ఆఫీసులకు పోయినాం. RJD, Samajwadi party, CPI, CPM, తర్వాత బామ్సెఫ్, జేడీయూ, ఇంకా ఇతరత్ర అన్ని ఉద్యమ సంఘాలను కూడా కలుసుకోవడం జరిగింది. కలుసుకున్న తర్వాత దీక్షలు ప్రారంభమయ్యాక కూడా మళ్ళీ ఒక 4-5 రోజుల తర్వాత అన్ని పార్టీల ఆఫీసులతో పాటు బీజేపీ ఆఫీసు కూడా మన వాళ్ళు పోయిన బృందం. అట్లనే రాష్ట్రపతి భవన్కి, ప్రధానమంత్రి భవన్కి, తర్వాత హోంశాఖ మంత్రికి, ఇట్లా అన్ని పేషీలకు కూడా రిప్రజెంటేషన్ మళ్ళీ పంపించినాం, దీక్ష చేస్తున్నాం మేము అని చెప్పేసి. దాంతో ఏంటంటే హోంశాఖ మాతోటి రెగ్యులర్ కాంటాక్ట్లో ఉన్నది. అక్కడి నుంచి ఒక ఐఏఎస్ ఆఫీసర్, కేరళ లేడీ, ఆమె రెగ్యులర్గా ఫోన్ చేసేది. ఆమె 20 తారీఖు మాకు పాజిటివ్ సంకేతం ఇచ్చింది, మేము కులగణన కేంద్రం ఒప్పుకున్నది అని చెప్పేసి. కానీ గతంలో తెలంగాణ విషయంలో కాంగ్రెస్ పార్టీ 2009లో ఒప్పుకొని కూడా 2014 వరకు చేయలేదు. ఇదేందో మరి కానీ పద్ధతులు కొంత నమ్మకం అటు ఇటు ఉండే, అయినా పర్వాలేదు. మళ్ళీ ఒక 2 నెలలు దేశవ్యాప్తంగా మేము పర్యటన చేసి, జూన్ జూలై పర్యటన చేసి, ఆగస్టులో 3 సందర్భాలు ఉంటాయి. ఆ 3 ఒకటేమో మండల్ కమిషన్ అమలు దినం ఆగస్టు 7 తారీఖు, అదే సమయంలో ఆగస్టులో పార్లమెంట్ సమావేశాలు ఉంటాయి, ఆగస్టులోనే ఆగస్టు 15 స్వాతంత్ర దినం కూడా ఉంది కనుక ఆ సందర్భంగా మరోసారి దీక్షలు పెట్టుకుందామని అనుకున్నాం. కానీ ఈలోపే ఏప్రిల్ 30 తారీఖు, అంటే మేము విరమించిన తర్వాత కనీసం 7 రోజులు మధ్యలో 7 రోజులే 30 తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వం అనేది మేము కులగణన చేస్తామని చెప్పింది. దాన్ని స్వాగతిస్తున్నాం, సంతోషపడ్డాం. అదే సమయంలో తక్షణం ఇంకో డిమాండ్ మేము ఏదైతుందో 42% స్థానిక సంస్థల్లోనూ విద్యా ఉద్యోగ రంగాల్లోనూ రిజర్వేషన్ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎన్నికలకు వస్తున్న సందర్భంలో మేము చేస్తామని చెప్పింది, బిల్లులు పెట్టింది కనుక ఈ 42% కోసం మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. తక్షణ కర్తవ్యంగా దానికోసం మేము ప్రిపేర్ చేసుకుంటాం.
అన్న, మరి ఇక్కడ ఉన్న పోరాటం చేస్తున్న ఉద్యమ సంఘాలు ఏవైతున్నాయో వాటిని మీరు ఇందులో ఇన్వాల్వ్ చేసిర్రా? వాళ్ళు ఇందులో ఇన్వాల్వ్ అవుతున్నారా? మిమ్మల్ని కాంటాక్ట్ చేసిరు కానీ మీరు కాంటాక్ట్ చేసిరు కానీ చేసిరా ఈ పోరాటాలలో? అదే క్రమంలో ఇప్పుడు ఇచ్చిన ఈ వాగ్దానం ఏదైతే ఉందో కేంద్ర గవర్నమెంట్, అదే క్రమంలో స్టేట్ గవర్నమెంట్ కూడా ఇది అమలు చేస్తుందా, నమ్మకం ఉందా? అమలు చేయకపోతే మరి పోరాటం ఎట్లా, దాని రూపం ఎట్లా ఉంటుందో కూడా మరి మీరు వాళ్ళని కాంటాక్ట్ చేయాలనేది ఏమన్నా ఉన్నదా? ఇది కూడా వివరిస్తే బాగుంటుందని అభిప్రాయపడుతుంది.
ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ ఒకటి మేము తీసుకొచ్చినాం, మేము అమలు చేస్తామని మాటిచ్చింది కనుకనే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము 42% చేయమని అడుగుతున్నాం. వాస్తవానికి ఏంటంటే 42% మా డిమాండ్ కాదు, మా డిమాండ్ మా జనాభా దామాషా డిమాండ్ ఉంటుంది. కానీ మాట ఇచ్చింది కదా, మాట నిలబెట్టుకొని అడుగుతున్నాం. ఇవాళ కేంద్రం కూడా ఏంటంటే కులగణన చేస్తా అని మాట ఇచ్చింది. మాట ఇచ్చిన తర్వాత నేనే కాదు, అన్ని ఉద్యమ సంస్థలు కూడా దాని మీద పోరాడతాయి. మాట ఇచ్చి ఉన్నది కనుక నైతిక సమస్య కూడా ఉంటుంది ఆ పార్టీలకు. అయ్యో మనం మాట ఇచ్చినాం కదా చేయకపోతే ఎట్లా అనే సమస్య ఉంటుంది కనుక వెనక ముందు చేస్తుందని అనుకుంటున్నాం. సెప్టెంబర్లో ప్రారంభిస్తాం కులగణన, అంటే దేశవ్యాప్తంగా అని అంటున్నది కనుక సెప్టెంబర్లో ప్రారంభించిన ఓ మినిమం 6 నెలలు సంవత్సరం అయితే పడుతుంది కాబట్టి అప్పటి వరకు కేంద్రంతో ఆ విషయంలో డిస్కస్ ఏమి ఉండదు. చేయకపోతే ఒకవేళ సెప్టెంబర్లో స్టార్ట్ కాకపోతే మళ్ళీ ఏదో రకంగా అన్ని ఉద్యమ సంస్థలు ఎట్లాగో పోరాటం చేస్తాయి. కానీ ఇప్పుడు తక్షణం ఏంటంటే మాకు ఈ బిల్లులు కేంద్రానికి అంటే రాష్ట్రపతికి పంపించడం జరిగింది బీసీ బిల్లులు. ఆ బీసీ బిల్లులు రేపో మాపో రిజెక్ట్ కావడము, అమలు చేయడము రాష్ట్రపతికి హక్కు ఉంటుంది, రాష్ట్రపతి చేస్తుంది. ఒకవేళ అమలు చేస్తే చాలా సంతోషం, అందరికీ సంతోషం. ఒకవేళ రిజెక్ట్ చేస్తే ఏంది అనేది రేవంత్ రెడ్డి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు తమిళనాడులో రిజర్వేషన్ల అమలు కోసం జయలలిత పోయి ఢిల్లీలో కూర్చొని పోరాటం చేసి ఆ రిజర్వేషన్ల అమలు వరకు నేను చెన్నై తిరిగిపోను అని చెప్పి అక్కడ కూర్చొని ఆమె రిజర్వేషన్లు అమలు చేయించుకున్న పరిస్థితి. ఇవాళ రేవంత్ రెడ్డి బిల్లులు అయితే పెట్టిండు కానీ మీరే పోయి ఫస్ట్ ఏమో నేను పోరాటం చేయిస్తా, నేను చేయిస్తా ఖచ్చితంగా 42 అన్నాడు. తీరా చూస్తే అక్కడ ఒక ధర్నా, ఆ బీసీ సంఘాల ధర్నాకు వచ్చి ఉపన్యసించి తిరిగిపోయిందంటే ఇక మీరే సాధించుకోండి అని చెప్పేసి తాంబూలాలు ఇచ్చాం, తన్నుకు చావండి అనే పద్ధతిలో మనం ఇది వేస్తున్న పరిస్థితి. ఇంకోవైపు ఏమో కేంద్ర ప్రభుత్వం ముస్లిం బూచి చూపిస్తూ దీంట్లో ముస్లిం కూడా రిజర్వేషన్లు ఉన్నాయి అందుకని మేము చెయ్యమని చెప్తున్న పరిస్థితి మన కన్నా ఉంది. అందుకని ఈ రెండు కూడా ఆ బిల్లుల విషయంలో ఒక చిత్తశుద్ధితో లేదనేది మనకు అర్థమవుతుంది. అందుకని 42% విషయంలో మేము గతంలోనే ప్రకటించినాం. ఒకవేళ 42% రిజర్వేషన్ లేకుండా కనుక నోటిఫికేషన్ ఇస్తే, ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తే ఖచ్చితంగా మేము 42 మంది ఆమరణ దీక్ష చేస్తామని గతంలో ప్రకటించడం. 42 మంది ఎవరు చేసినా చేయకపోయినా ఖచ్చితంగా మేము ఆమరణ దీక్ష చేస్తాం. 42% ఇక మీరు మీ రెండు పార్టీలు మోసం చేసినా ఖచ్చితంగా మేము బీసీ ఓటర్స్ని, ఎస్సీ ఎస్టీలని దండం పెట్టి అయ్యా మా బీసీ నాయకులకు, మా నిలబడే వాళ్ళకు ఓటేయండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం, గెలిపించుకుంటాం ఖచ్చితంగా. నేను నిలబడదలుచుకోలేదు, నాకు ఏ రాజకీయ పార్టీ, ఏ రాజకీయ పదవులు కానీ అధికార పదవులు కానీ నాకు అవసరం లేదని భావిస్తున్నా కాబట్టి ఒక పెరియార్ లాగా, ఒక గాంధీ లాగా నేను పదవులు లేకుండా నేను పోరాటం చేయదలుచుకున్నాను కాబట్టి రేపు మరొక్కసారి నేను ఆమరణ దీక్షకు సిద్ధమవుతానని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అదే సమయంలో గతంలో కూడా మేము ఆమరణ దీక్షలు చేసినప్పుడు బీసీ ఉద్యమ సంఘాలందరికీ పర్సనల్గా ఒకరొకరికి కలిసే మేము ఆమరణ దీక్షకు ఫస్ట్ టైం కూర్చోవడం జరిగింది. సెకండ్ టైం కూర్చున్నప్పుడు కూడా అన్ని బీసీ ఉద్యమ సంస్థలకు కలిసినాం. కాకపోతే మాకు కొందరు వచ్చిండ్రు, కొందరు రాలేకపోయిండ్రు. తర్వాత వస్తారనుకున్న వాళ్ళు కూడా రాలేదు, అది తర్వాత విషయం. ఇవాళ కూడా మళ్ళీ దీక్ష చేసేటప్పుడు ఇవాళ బీసీ ఉద్యమ సంస్థలతో పాటు ఎస్సీ ఉద్యమ సంస్థల్ని కూడా, ముస్లిం ఉద్యమ సంస్థల్ని కూడా మేము కలుపుకుపోయి విశాలమైన ఉద్యమాన్ని మేము నిర్మించదలుచుకున్నాం. ప్రధానంగా ఇవాళ బీసీ ఉద్యమాలలో బీసీ ఆర్ కృష్ణయ్య, తర్వాత తీన్మార్ మల్లన్న, చిరంజీవులు సారు, మిగతా మా ఉద్యమ సోదరులు ఇంకా చాలా మంది ఉన్నారు. జాజ శ్రీనివాస్ గౌడ్, తర్వాత మేకపోతులు నరేందర్ గౌడ్, వరంగల్ సాయి నరేందర్, ఇంకా ఎంతో మంది బీసీ ఉద్యమకారులు ఉన్నారు. వాళ్ళందరికీ చెప్తాం. అట్లనే ఎస్సీ ఉద్యమాలలో కూడా ఇప్పటి వరకు ఎస్సీ రిజర్వేషన్లకు వర్గీకరణ కోసం కొట్లాడిన మందకృష్ణ మాదిగన్న ఉన్నాడు. ఆయన అనేక సందర్భాల్లో చాలా సంవత్సరాలుగా మేము కలిసి పనిచేసినాం. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ కోసం నేను ఒక మాదిగగా మాదిగ దండోర నిర్మాణంలో పాల్గొన్నాం. అదే సమయంలో మాకు ఈ 42% విషయంలో కూడా మేము ఆయనను మద్దతు కోరుతాం. ఇంకో మాదిగ అంటే ఎస్సీ ఉద్యమకారుడే, బహుజన ఉద్యమకారుడుగా విశారదన్ మహారాజు కూడా ఇవాళ గ్రామాలల్లో 1,00,000 కిలోమీటర్ల రథయాత్ర చేస్తూ పరిస్థితున్నది. తను కూడా ఇవాళ 42% కోసం, ఎందుకంటే తను నేను కాన్షీరామ్ మెథడును అనుసరిస్తున్నా, తర్వాత మేము అంబేద్కరు ఆలోచనను స్వీకరిస్తున్నా అని చెప్తున్నాడు కనుక. నిజానికి అంబేద్కరు స్వాతంత్ర ఉద్యమ కాలంలో మొదటి రౌండ్ టేబుల్ సమాజంలో స్వాతంత్ర కాంక్షను తెలియజేసిండు. తన జీవితాంతం స్వాతంత్ర సమరయోధులను కేసులు వాదించిండు, ఎంతో మంది సమరయోధులను తను రక్షించిండు, స్వాతంత్ర ఉద్యమంలో భాగం అయ్యిండు. భాగం అవుతూనే స్వాతంత్రం వస్తే మాకేందని డిమాండ్ చేసిండు. ఆ హక్కులను ఆ మేరకు రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీల కోసం పొందుపరచగలిగిండు, బీసీల కోసం కూడా పోరాటం చేసిండు. అదే సమయంలో అంబేద్కర్ ఆలోచనను మరింత ఆచరణలోకి తీసుకుపోవడానికి మాన్యశ్రీ కాన్షీరామ్ బీసీ సమస్యనే ఈ దేశ సమస్య అని భావించిండు. ఎందుకంటే ఎస్సీలు చట్టసభలలో ఉన్నారు, పార్లమెంట్లో ఉన్నారు, ఎస్టీలు పార్లమెంట్లో ఉన్నారు, కానీ మైనారిటీ అయిపోతున్నారు. అంటే ఇద్దరు కలిసి తక్కువ సంఖ్యలో అవుతున్నారు, 21, 22% ఉంటున్నారు. కనుక ఇవాళ పాలసీలన్నీ కూడా కేవలం అంబానీ ఆదానీల ప్రయోజనం కోసమే అవి నిర్మాణం అవుతున్నాయని చెప్పేసి, ధనక పెట్టుబడిదారీ వర్గాల కోసమే నిర్మాణం అవుతున్నాయని చెప్పేసి మాన్యశ్రీ కాన్షీరామ్ బీసీలు చట్టసభలకు అడుగు పెట్టాలి, బీసీలు పార్లమెంటులోకి రావాలని కోరుకొని బీసీల కోసం ఢిల్లీలో 1999లో మండల్ కమిషన్ అమలు కరో నయతో కుర్సీ ఖాళీ కరో అని చెప్పేసి విపి సింగ్ ప్రభుత్వం మీద పోరాటం చేయడం వల్లనే ఇవాళ మండల్ రిజర్వేషన్లు ఆచరణలోకి వచ్చినాయి. కాబట్టి మిత్రులారా, ఇవాళ విశారదన్ మహారాజు కూడా నేనేం విజ్ఞప్తి చేస్తున్నా అంటే, మీ 1,00,000 కిలోమీటర్ల రథయాత్ర, ఇంతకుముందు పాదయాత్రలు అన్నీ కూడా చాలా గొప్పవి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మీరు ఇవాళ ఈ 42% రిజర్వేషన్ కోసం మేము ఆమరణ దీక్షకు సిద్ధమవుతున్నాం. మీరు ఆమరణ దీక్షకు సిద్ధమవుతారా?
మాన్యశ్రీ కాన్షీరామ్ లాగా ధర్నా చేస్తారా, ఇంకోటి చేస్తారా అనేది కూడా మీరు 42, ఎందుకంటే బహుజన రాజ్యాధికారం అనేది చాలా సుదీర్ఘకాల ప్రయాణం, అది అంతిమ లక్ష్యం. కానీ ఆ ప్రయాణంలో అనేక అంశాలు కూడా ఆయా సందర్భాలలో సాధించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మాన్యశ్రీ కాన్షీరామ్ ఆ సందర్భంలో 1990లో మండల్ కమిషన్ అమలు కరో నయతో కుర్సీ ఖాళీ కరో అని బీసీల కోసం ఆ సందర్భంలో నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ 42% కూడా అదే సందర్భం, అట్లాంటి సందర్భమే కనుక ఇవాళ 42% కోసం మీరు, ఎందుకంటే బీసీ ఎస్సీ ఎస్టీల ఒక జాయింట్ యాక్షన్ కమిటీ కూడా మీరు పెట్టిండ్రు. బీసీ అనే అక్షరాలు ముందు పెట్టినంత మాత్రాన సరిపోదు కనుక ఇవాళ బీసీల సమస్యనే దేశ సమస్య అన్న కాన్షీరామ్ దృష్టి పెట్టుకొని బీసీల అసలు సమస్య ఇప్పుడు ముందున్నది 42% అమలు కోసం మీరు దీక్ష చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మీరు చేసినా చేయకున్నా, ఇవాళ రేవంత్ రెడ్డి సాధించినా సాధించకున్నా మేమైతే పోరాడతాం. ఎందుకంటే మాకు తప్పదు కనుక, మీకు తప్పుతుంది కానీ మాకు తప్పదు కనుక మేము ఆ పోరాటం చేస్తాం. కలిసి రావాలని చెప్పేసి కనీసం మద్దతు తెలియజేయాలని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటున్నాం. మళ్ళీ వ్యక్తిగతంగా కూడా కలిసి కూడా విజ్ఞప్తి చేస్తాం. ఈ యుద్ధానికి సిద్ధం కావాలని మేము అందరినీ కోరుతున్నాం.
Thank you అన్న, మా ప్రేక్షకుల కోసం చాలా వివరణ ఇచ్చారు. మనము సిద్దేశ్వర్ గారితో ఢిల్లీ నిరాహార దీక్ష తర్వాత భవిష్యత్ కార్యక్రమాల గురించి క్లియర్గా తెలుసుకున్నాం. ఇదే చూస్తూ ఉండండి, ఇంకో అంశంతో మేము ముందుకు వస్తాము. మీరు ఈ WI9 TV చూస్తూ ఉండండి, మాకు సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. అందరికీ మరోసారి ఉద్యమ వందనాలు. Thank you.